మన పనులకు అడ్డుపడుతున్న విహారిని అడ్డు తొలగించాలనుకుంటున్నావు, అదే కదా నువ్వు చెప్పాలనుకుంటుంది అని సుభాష్ అంబికను అడుగుతూ ఉంటాడు. ఎగ్జాక్ట్గా చెప్పావు సుభాష్ అని అంబిక అంటూ ఉంటుంది. మనకు డబ్బు ఇచ్చిన ఇన్వెస్టర్స్ ఎప్పుడు మన పరువు తీయాలా అని రెడీగా ఉన్నారు. విహారికి ఎప్పుడు నిజం చెప్పాలా అని రెడీగా చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్లకు విహారీ దొరకకుండా ఉండాలంటే విహారీని ఒక చూపు చూడాల్సిందే అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీని ఒక చూపు చూడటానికే ఈ పార్టీ మనకు వేదిక అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీని ఒక చూపు చూడటానికి మంచి ప్లాన్ రెడీ చేసి ఉంచు అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటే, షూర్ అంబిక, ఇక పైన నేను అదే పనిలో ఉంటాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. బాయ్ సుభాష్ అని అంబిక చెప్తుంది. బాయ్ అంబిక అని సుభాష్ అంటాడు. విహారీ, కంపెనీని నీ గుప్పెట్లో పెట్టుకొని తరాలుగా వస్తున్న కంపెనీ ఆస్తిని చక్రవర్తిగా ఏలాలనుకుంటున్నావు, అది నాకు నచ్చట్లేదు. ఇన్ని రోజులు కంపెనీ నా గుప్పెట్లో ఉంది, ఇక పైన కూడా నా చేతుల మీదే ఈ కంపెనీ నడవాలి, మొత్తం నా ఆజ్ఞతోనే ముందుకు వెళ్ళాలి అంటే నువ్వు అడ్డు తప్పుకోవాలి. త్వరలోనే నిన్ను అడ్డు తొలగిస్తాను విహారీ అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర తన ఫ్రెండ్స్ రెడీ అయి వస్తూ ఉంటారు. సహస్ర త్వరగా కానివ్వు, వెళ్ళాలి, ఇక్కడ లేట్ అయిపోతే ఎలా అని సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. రెడీ అయ్యాం కదా, వెళ్తున్నాం కదా అని సహస్ర చెప్తూ ఉంటుంది. లేట్గా పార్టీకి వెళ్తే కనుక ఫస్ట్లోనే మూడ్ ఆఫ్ అవుతుంది, పదా సహస్ర వెళ్దాం అని సహస్ర ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సహస్ర తన ఫ్రెండ్స్ అందరూ కూడా హాల్లోకి వచ్చి అమ్మ అంబికా పిన్ని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి ఏంటి సహస్ర అని అడుగుతూ ఉంటుంది. నేను బ్యాచిలర్ పార్టీకి నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నానమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. వెళ్ళిరా సహస్ర, సంతోషంగా బాగా ఎంజాయ్ చేసిరా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పిన్ని నువ్వు రెడీగా ఉన్నావా అని సహస్ర అడుగుతూ ఉంటే నేనెప్పుడో రెడీ సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి లక్ష్మిని చూసి ఆ లక్ష్మిని కూడా తీసుకువెళ్దామా సహస్ర అని అడుగుతూ ఉంటాడు. అదెందుకు మనకు దండగా అని సహస్ర అంటూ ఉంటుంది. దాన్ని పార్టీ కాదే, ఏదైనా చిన్న చిన్న పనులు చేయించుకోవడానికి మన పక్కన పడి ఉంటుంది కదా అని సహస్ర ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి ఇలా రా అని సహస్ర పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని కనకమహాలక్ష్మి అడుగుతూ ఉంటే మాతో పాటు నువ్వు కూడా పార్టీకి రా అని సహస్ర చెప్తుంది. నేను పార్టీకి ఎందుకమ్మా అని కనకమహాలక్ష్మి అంటూ ఉంటే నిన్ను మాతో చిందులేయడానికి రమ్మనట్లేదు, ఏమైనా మాకు కావాల్సిన పనులు చేసి పెడతావని రమ్మంటున్నాము అని అంబిక చెప్తుంది. అయినా పని మనుషులు మనం చెప్పినట్టు వినాలి కానీ ఎందుకు ఏంటి అని అడుగుతున్నారేంటి సహస్ర అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నీకు పొగరు పట్టిందా? నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయాలనుకుంటున్నావా ఏంటి? మర్యాదగా మేము చెప్పినట్టు మాతో పాటు పార్టీకి రా అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఇక్కడంటే మనమంతా కూడా లక్ష్మికి తెలిసిన వాళ్ళం, అక్కడ వాళ్ళంతా తెలియదు కదమ్మా, లక్ష్మి ఇబ్బంది పడుతుంది వద్దులే అని యమున చెప్తూ ఉంటుంది. ఏ యమున, నువ్వేంటి లక్ష్మికి తల్లివా లేకపోతే అత్తవా అలా ఆలోచిస్తున్నావు అని పద్మాక్షి అంటూ ఉంటుంది.
అమ్మ సహస్ర, అది కాదమ్మా అని యమున అంటూ ఉంటే, అత్తయ్య పని వాళ్ళను ఎక్కడ పెట్టాలో అయిన వాళ్ళని ఎక్కడ పెట్టాలో మీకు కాస్త కూడా తెలియదా? అరవకుండా ఉండండి, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకండి, లక్ష్మి మాతో వస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. యమునమ్మ, సహస్రమ్మతో నేను వెళ్తాను, ఈ విషయం గురించి అనవసరంగా గొడవలొద్దులే అని కనక మహాలక్ష్మి చెప్తుంది. పదం లక్ష్మి వెళ్దామని సహస్ర అంబిక కనక మహాలక్ష్మి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఏ యమున, నీకు ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలీదా? కనీసం పన్నెండు దానికి ఉన్న ఇంగిత జ్ఞానం నీకు లేకుండా పోయింది. నువ్వే నీ పరువుని నా కూతురి పరువుని కావాలని తీస్తున్నావు అని పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిన, అక్క అన్న మాటను పట్టించుకోకు అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను పద్మాక్షి మాటలకు బాధపడట్లేదు వసుధ, లక్ష్మి కొత్త వాళ్ళతో ఇమడగలుగుతుందో లేదో అని ఆలోచిస్తున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. సహస్ర, అంబిక ఉన్నారు కదా, లక్ష్మిని జాగ్రత్తగానే చూసుకుంటారులే, నువ్వు ఎక్కువ ఆలోచించకు వదిన అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ, సత్య ఇద్దరూ కలిసి బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆ ప్రకాష్ గాడికి ఎంత ధైర్యంరా, నా ఇంటికే వచ్చి నా ఎదురుగా కూర్చొని మాట్లాడతాడా? ఆదికేశవులు గారు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాణ్ణి చంపేసేవాణ్ణి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వాణ్ణి చంపటం కాదురా, మనకు ఒక సొల్యూషన్ కావాలి అని సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమేరా, ఆ ప్రకాష్ గాడితోనే ఆదికేశవుల గారికి నిజం చెప్పించాలి, అప్పుడే మన సమస్యకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ప్రకాష్ వెళ్ళి ఆదికేశవుల గారికి నిజం చెప్తే మనకు సొల్యూషన్ దొరికినట్టేనా విహారీ అని ఆ సత్య అడుగుతూ ఉంటాడు. ఏమో నాకు తెలియదురా, ఇప్పుడు ఆదికేశవుల గారికి నిజం తెలియాలి, అది నేను కానీ కనక మహాలక్ష్మి కానీ చెప్తే కుదరదు. ఆ ప్రకాష్ మోసం చేశాడు కాబట్టి వాడి నోటితో వాడి చెప్తేనే బాగుంటుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న విహారీ ఎక్కడున్నావు యమున అడుగుతూ ఉంటుంది. బయటున్నానమ్మా, చిన్న పని మీద బయటికి వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా పార్టీకి వెళ్ళలేదా విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. లేదమ్మా వెళ్తాను అని చెప్పి విహారీ చెప్తుంటాడు. త్వరగా వెళ్ళు నాన్న, సహస్ర బాధపడుతుంది, తన ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నా కూడా నువ్వు లేకపోతే బాధపడుతుంది అని యమున చెప్తూ ఉంటే, నువ్వేమి టెన్షన్ పడకమ్మా, నేను వెళ్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ, మరో విషయం, సహస్ర వాళ్ళతో లక్ష్మి కూడా వెళ్ళింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి వెళ్ళిందా? లక్ష్మి ఎందుకు వెళ్ళిందమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమైనా చిన్న చిన్న పనులు చేయడానికి తోడుగా ఉంటుంది కదా అని సహస్ర వెంట పట్టుకెళ్ళింది అని చెప్పి యమున చెప్తుంది. అసలే సహస్ర ఫ్రెండ్స్ ఎలా ఉంటారో తెలియదు, పాపం లక్ష్మి ఏమైనా వాళ్ళతో ఇబ్బంది పడుతుందేమోనని నీకు ఫోన్ చేశాను నాన్న అని యమున చెప్తూ ఉంటే, నువ్వేం బాధపడకమ్మా, నేను వెళ్తున్నాను కదా, నేను చూసుకుంటాను అని విహారీ చెప్తాడు. సరే సత్య, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి విహారీ సత్యకు బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బ్యాచిలర్ పార్టీ మొదలవుతుంది. సహస్ర ఫ్రెండ్స్లో ఒకతను మైక్ తీసుకుని My dear friends, అందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఈరోజు మన సహస్ర బ్యాచిలర్ పార్టీ ఇస్తుంది. సహస్రకు అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి అని అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, లైఫ్ చాలా చిన్నది, ఉన్న దాంట్లో జీవితాన్ని సరిదిద్దుకోవాలి అని చెప్పి సహస్ర ఫ్రెండ్ మైక్లో చెప్పి let's play music అని చెప్పి చెప్పడంతో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్ అంతా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక సహస్ర ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి లక్ష్మి వైపు అదోలా చూస్తూ లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అలా అతను లక్ష్మిని దాటి పక్కకు వెళ్ళి డ్రింక్ తీసుకొని మళ్ళీ సహస్ర దగ్గరికి వస్తూ లక్ష్మి డ్యాన్స్ చేద్దాంరా అని పిలుస్తూ ఉంటాడు. డ్యాన్స్ లాంటివన్నీ నాకు అలవాటు లేదంటే అని కనకమహాలక్ష్మి చెప్తుంది. నువ్వేం బాధపడకు, నేనున్నాను కదా, నీకు డ్యాన్స్ నేను నేర్పిస్తాను, రా లక్ష్మి వెళ్దాం, డ్యాన్స్ చేద్దాం రా అని చెప్పి లక్ష్మి చేతిని పట్టుకొని లాగుతూ ఉంటాడు. నాకు డ్యాన్స్ ఇష్టం లేదని చెప్పాను కదా, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని కనకమహాలక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, నేను నేర్పిస్తానని చెప్తున్నా కదా, ఎందుకు ఇష్టం లేదో చూద్దాం రా అని, రా డ్యాన్స్ చేద్దామని లక్ష్మి చేతిని పట్టుకొని లక్ష్మిని బలవంతంగా తీసుకొస్తూ ఉంటాడు. లక్ష్మి అతన్ని కొడుతుంది. దాంతో అతను అక్కడే కింద పడి చాలా బాధపడుతూ ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. ఏమైంది రోహిత్ అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నా చెంప మీద కొట్టింది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. సహస్ర లక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏయ్ లక్ష్మి, నా ఫ్రెండ్ని కొట్టేంత ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చిందే అని అడుగుతూ ఉంటుంది. డ్యాన్స్ చేయమని అడిగాను, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, దానికి కొట్టాలా సహస్ర అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళకి మన హై క్లాస్ వాళ్ళ ఫీలింగ్స్ అర్థం కావు రోహిత్, మనం డ్యాన్స్ చేద్దాం పదా అని, ఏయ్ లక్ష్మి నువ్వు నా ఫ్రెండ్స్ అందరికీ కూల్ డ్రింక్స్ సర్వ్ చేయని సహస్ర చెప్తుంది. ఇక లక్ష్మి కూల్ డ్రింక్స్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక సహస్ర ఫ్రెండ్ రోహిత్ కోపంగా లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో సహస్ర ఫ్రెండ్ ఇంకో అమ్మాయి రోహిత్ దగ్గరికి వచ్చి, ఏంటి రోహిత్ కోడిపిల్ల అనుకుని పట్టుకోబోయావా, అది గద్ద పిల్లలా ఉంది, దొరికేటట్టు లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను అందరి మీద చెయ్యటమే కానీ నా మీద చెయ్యేసే వాళ్ళు లేరు, అలాంటిది నా పైనే అది చెయ్యేస్తుందా, ఈరోజు దాని అంతు తేల్చాల్సిందే అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నీకోసం నేను ఏమైనా చేస్తాను రోహిత్, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని చెప్పి సహస్ర ఫ్రెండ్ రోహిత్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి ఫోన్ చూసుకుంటూ అప్పుడు వసుధ అటు వెళ్తూ ఉంటే, వసుధ ఇలా రా, అమ్మ నాన్నకు ఫోన్ చేస్తా అన్నావు చేసావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాకే నాన్న ఫోన్ చేశారు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు ఫోన్ చేశారా, ఎప్పుడు వస్తారంట వసుధ అని యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా 2-3 పుణ్యక్షేత్రాలు ఉన్నాయంట, అవి చూసుకొని వస్తారంట అని వసుధ చెప్తుంది. 2-3 కాదు 10 పుణ్యక్షేత్రాలున్నా చూసుకొని రమ్మను, కానీ పెళ్లి సమయానికి వస్తారంటనా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇది పరాయి వాళ్ళ పెళ్ళా ఏంటక్క, మన ఇంట్లో పెళ్ళికి అమ్మ నాన్న రాకపోతే ఎలా అని వసుధ చెప్తూ ఉంటుంది. అవును, పెళ్లి కార్డులో అన్నయ్య వదిన పేరు రాసినందుకు చాలా సంతోషపడ్డారు అని వసుధ చెప్తూ ఉంటుంది. రామేశ్వరం పోయినట్టు శనేశ్వరం తప్పలేదన్నట్టు పద్మాక్షి అంటూ ఉంటే, అదేంటక్క అలా అన్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
నాకు ఇష్టం లేని పేర్లు పెళ్లి కార్డులో వేయించడం నాకు ఇష్టం లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇష్టం లేని పేర్ల ఎవరివి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, అమ్మ నాన్న పేర్లు వేయించినందుకు సంతోషపడ్డారన్నావు కదా, వాళ్ళ పేర్లే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అదేంటక్క అలా అంటున్నావు, మన అన్నయ్యే కదా అని వసుధ అంటుంది. అన్నయ్య పేరు పెళ్లి కార్డులో ఉన్నందుకు నాకు ఎలాంటి బాధ లేదు, ఈవిడ ఏమవుతుందని ఈవిడ పెళ్లి కార్డులో ఈవిడ పేరు ఉండాలి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ఎప్పుడైతే వదిన మెల్లో తాళి కట్టాడో అప్పుడే వదిన మనకు ఆప్తురాలు అవుతుంది కదా అని వసుధ చెప్తుంది. నా జీవితం నాశనం అవ్వటానికి కారణం ఈ ఆప్తురాలేనా? ఈ కుటుంబం రెండు ముక్కలవ్వటానికి ఈ ఆప్తురాలేనా? ఆప్తురాలా లేకపోతే ఆవకాయ బద్ద అని పద్మాక్షి అంటుంది. అవసరమైతే పెళ్లి కార్డులో ఈవిడ పేరు లేకుండా కొత్త పెళ్లి కార్డు కొట్టించడానికి ఇష్టపడతాను అని చెప్తూ ఉంటుంది పద్మాక్షి. పెళ్లి కార్డులో నా పేరు లేకపోయినా పర్వాలేదు, సహస్ర విహారి ఒక్కటైతే చూడాలని చాలా ఎంతగానో కోరుకుంటున్నాను అని యమున పద్మాక్షికి చెప్తూ ఉంటుంది.